Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ మన బ్రెయిన్, మన మైండ్ ఎక్కువగా నెగిటివ్ వైపు ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఎమోషన్స్ ఎక్కువగా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటుంది. ఎమోషన్స్ ఎక్కువ ఎటువైపు ఉంటే అటువైపు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది మన మైండ్. ఆ మైండ్ ఎలా రియాక్ట్ అవుతుందో మన బ్రెయిన్ కూడా దానికి అనుగుణంగా కంటిన్యూ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎక్కువగా మన మైండ్కి ఏం కావాలంటే ఒక సిచ్యువేషన్ ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ కానీ, బాధపడేది కానీ, భయపడేది కానీ, ఇలా ఇలాంటివన్నీ తొందరగా అట్రాక్ట్ అయ్యి ఆ మైండ్ దానికి ఫీల్ అయ్యి ఆ ఫీల్ అయిన సిగ్నల్స్ బ్రెయిన్కి ఇవ్వడంతో బ్రెయిన్లో ఆ ఫ్లూయిడ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎడ్రినల్ కానీ, కార్టిజాల్ కానీ ఇలాంటి హార్మోన్స్ రిలీజ్ అయ్యి బాడీ అంతా రకరకాల నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోతూ నెగిటివ్ బిహేవియర్, బాడీ అన్ అన్కంఫర్ట్గా అయిపోయి రకరకాల సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు నెగిటివ్ బారిన నెగిటివ్ చూస్తున్నా, మన కంటికి కనపడుతున్నా ఇమ్మీడియట్గా మళ్ళీ డైవర్ట్ అయ్యి పాజిటివ్ వేలోకి రావాలే తప్ప ఆ నెగిటివ్ ట్రామాలో ఉండిపోకూడదు అనమాట. ఆ లూప్ లైన్లో ఇరుక్కుపోకూడదు అనమాట. కానీ మన మైండ్ మాత్రం ఎప్పుడు అదే కోరుకుంటూ ఉంటుంది, ఆ ఇరుక్కుపోవాలనే, ఆ లూప్ లైన్లో ఉండిపోవాలనే ఎక్కువగా ఈజీగా, అంటే మనం కష్టపడకుండానే ఆ లూప్ లైన్లోకి వెళ్ళిపోయే విధంగా మన మైండ్ చేస్తుంది అనమాట మనం. కాబట్టి మన మైండే అది చేస్తుంది. కాబట్టి ఆ మైండ్నే మళ్ళీ మనం మార్చుకుని పాజిటివ్ వైపు మార్చుకుంటే మనం ఏదనుకుంటే అది చేయగలుగుతాం. మనం ఎలా మార్చుకుంటే ఆ థాట్ని, థాట్ కూడా అలా మారిద్ది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనుషులము మనం ఏదనుకుంటే అది మనం చేయగలము, అది మార్చుకోగలం అనేది మీరు గుర్తించగలిగితే మన మైండ్ నెగిటివ్ నుంచి పాజిటివ్ ఈజీగా మార్చుకోవచ్చు. అలా మార్చుకున్నప్పుడు ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా, ఇలాంటి కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకోకుండా, అవసరం లేకుండా ఈజీగా మన లైఫ్లో ఏది జరిగినా దాన్ని యాక్సెప్ట్ చేసి పాజిటివ్ వేలో ఎలా ముందుకెళ్ళాలి, ఫెయిల్యూర్స్ వస్తే సక్సెస్ వైపు ఎలా ముందుకెళ్ళాలి, ఇంకా స్కిల్స్ ఎలా నేర్చుకోవాలి, దానికి కావాల్సిన నాలెడ్జ్ని ఎలా గెయిన్ చేయాలి, ఇన్ఫర్మేషన్ ఎలా గెయిన్ చేసుకోవాలి, దాన్ని ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అనే యాటిట్యూడ్ పెరిగి పాజిటివ్గా మనం ఆలోచించుకుంటుంటే మనకు అలాంటి యాటిట్యూడ్ పెరగటం వల్ల మనం చేసే పని కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది రాను రాను. కాబట్టి ఆ నెగిటివ్ను వదిలేసి పాజిటివ్ వైపు రావటమే మన లైఫ్లో జరిగే పెద్ద మార్పు. అది మనలోనే ఉంటుంది. మనం చాలామంది ఏమనుకుంటామంటే వీక్ మెంటాలిటీతో ఉండటం వల్ల నా వల్ల కాదు, నేను మారలేను, నాకు ఒకసారి ఆలోచన వచ్చిందంటే నాకు భయం వేస్తుంది, నేను ఇది దీన్ని చేయలేనేమో, ఇట్లా నెగిటివ్గా అక్కడ కనపడినవన్నీ కూడా ఆ లూప్ లైన్లోకి వెళ్ళిపోయి మన మైండ్ కూడా ఇంకా లూప్ లైన్లోకి తీసుకెళ్ళిపోద్ది అనమాట.
అలా తీసుకెళ్ళిపోవటం వల్ల మనకి స్ట్రెస్ రావటం, యాంగ్జైటీ రావటం, డిప్రెషన్కి వెళ్ళిపోవటం, ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చి మన నేను దేనికి పనికిరానేమో, దేని ఏది సాధించలేనేమో, ఏది చేయలేనేమో, ఎవరితో కమ్యూనికేట్ చేయలేనేమో అనే నెగిటివ్ భావనలు ఎక్కువైపోయి మనం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం నెగిటివ్ థాట్స్ ఎలా వస్తాయో పాజిటివ్ థాట్స్ కూడా అలాగే వస్తాయి. నెగిటివ్ థాట్స్ మనం ఏదైతే చూసి దాన్ని ఫీల్ అవుతామో పాజిటివ్ థాట్స్ కూడా మనం బయట నుంచి ఎక్కడన్నా సిచ్యువేషన్స్ చూసి అవి తీసుకుని మన మైండ్ని సెట్ చేస్తే, రీసెట్ చేస్తే పాజిటివ్ వైపుకి మారుతుంది అనేది మీరు గమనించాలి. ఎందుకంటే అంతా మన మైండ్ నుంచే మన బ్రెయిన్కి సిగ్నల్స్ వెళ్ళేవి. మన మైండ్ నెగిటివ్ సిగ్నల్స్ ఇస్తే మన బ్రెయిన్ నెగిటివ్ ఫ్లూయిడ్స్ రిలీజ్ చేస్తుంది. మన మైండ్ పాజిటివ్ సిగ్నల్స్ ఇస్తే మన బ్రెయిన్ పాజిటివ్ ఫ్లూయిడ్స్ రిలీజ్ చేస్తుంది. కాబట్టి అలా ఉన్నప్పుడు మనకి ఇంకా హోప్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు మనం ఏది ప్రయత్నించినా అవుతుంది, చేయగలను, ఇది కంప్లీట్ అవుతుంది, ఇది నేను సాధించగలనని ఎమోషనల్గా మనం కనెక్ట్ అవుతాం అనమాట చేసే పనుల మీద. అది కాకుండా మన మైండ్ సెట్ నెగిటివ్ వైపు ఎక్కువ తీసుకెళ్ళింది కాబట్టి దాంట్లో ఉండిపోయామనుకోండి, అక్కడే ఇరుక్కుపోయామనుకోండి, ఆ లూప్లన్నీ ఇరుక్కుపోయి మనకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చి లైఫ్లో సక్సెస్ అవ్వకుండా ఫెయిల్యూర్స్ ఎక్కువ చూడాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట.